भगवता नारायणेन स्वयम् व्यासेनग्रथिथाम् पुराणमुनिनाम् मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीम् भगवतीम् अष्टादशाध्यायिनी अम्भत्वा मनुसम् భగవద్గీతే భగవద్గీతే భగవంతుడైన నారాయణుని చేత స్వయముగా పాత్రునికి బోధింపబడి పురాణముని చేత మహాభారత మధ్యంలో కూర్చబడి అద్వైతమనే వర్షాన్ని కురిపిస్తూ భవద్వేషిణి అయి పద్దెనిమిది అధ్యాయాలతో శోభించే భగవతి భగవద్గీతామాత నిన్ను నేను నిత్యము అనుసంధానం చేస్తాను ఓ మదర్ భగవద్గీత ఐ మెడిటేట్ ఆన్ యూ ద డిస్ట్రాయర్ ఆఫ్ రిబర్త్ అరేంజ్డ్ బై ద ఏన్సియంట్ సేజ్ వేద వ్యాస इन यटीन चाप्टर्स इन दिडिल ऑफ द महाभारत शवरिंग दैक्टर् अमृतम ऑफ अद्वैता नॉन्लिटी विच लॉर्ड नारायण हिमसेल टॉट पार्थ नमोस्तुस विशाल बुद्धि పుల్లారవిందాయత పత్రనేత్ర భారత ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రజ్వాదీప విచ్చుకున్న తామర రేకుల వంటి నేత్రాలతో విశాల హృదయుడవైన ఓ వ్యాసమహర్షి मस्कार भारतमनेूने तो ज्ञानमने दीपम नीचेत वगैंब सालुटेशस आफ प्रपौ इंटलैक्ट विथ पेटल्स ऑफ ल लोटस इन ब्लूम हू लिड ऑफ विजम फिलड विफ द महाभारत प्रपन्न पारिजातायत्र ज्ञान मुद्रा कृष्णा गीतामृत दुहे नम आर्ति तो शरणु वेड़न वारी पालिट पारिजातम ఒక చేతిలో మునికోలను పట్టుకొని జ్ఞానముద్రుడై గీతామృతాన్ని పితికిన శ్రీకృష్ణునికి నమస్కారం సాల్యుటేషన్స్ టు కృష్ణ ద పారిజాత ఫుల్ఫిల్లర్ ఆఫ్ ఆల్ డిజైర్స్ టు దోస్ హూ టేక్ రిఫ్యూజ్ హిన్ హిమ్ ద మిల్కర్ ఆఫ్ ద గీతామృతం నెక్ట్ द होल्डर् आफ् द केन् इन् वन् हेण्ड् एण्ड् ज्ञानमुद्रा इन् द Gavaha Dogda Gopalanandana दोग्धा गोपालनन्दनः पार्थो Bhokta Dugdam दुग्धं गीतामृतं महत् ఉపనిషత్తులు గోవులు పాలు పితుకువాడు గోపాలనందనులు లేగదూడ అర్జునుడు పానము చేయువారు సద్బుద్ధి కలవారు గొప్పదైన గీతామృతమే క్షీరము అనగా పాలు ఆల్ ద ఉపనిషెస్ ఆర్ ద కౌస్ ద మిల్కర్ ఈజ్ కృష్ణ द कौहर्ड फार इज द कॉफ दो्यूर इंटलेक्ट आर द एंजॉयर्स एंड द सुप्रीम नेक्टर अमृत गीता इज द मिल्क वसुदे वसुत कम सचानूरमर्दनम దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు వసుదేవుని కుమారుడు కంస చానూర్లను చంపినవాడు దేవకీ దేవికి దివ్యానందాన్ని ప్రసాదించినవాడు జగద్గురువు శ్రీకృష్ణదేవునికి నమస్కారం ఐ బోటు కృష్ణ ద గురువు ఆఫ్ ద యూనివర్స్ द डिवाइन सन् ऑफ वसुदेवा किलर ऑफ कंसा चानोरा सुप्रीम ब्लिस देवकी, भीष्म भीष्मला गाधार नीलोत्पला शल्य शल्यग्राहवती, कृपे नहनी కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోరమకరా దుర్యోధనావర్తినీ సోత్ పాండవైరీ కైవర్తక కేశవ భీష్మద్రోణులను తీరములుగా జయద్రదుని జలముగా శకునుని నల్ల కలువగా శల్యుని సొరచేపగా కృపాచార్యుడనే జల ప్రవాహ వేగం కలిగి కర్ణుడనే అలలతో కూడి అశ్వత్థామ విఖర్ణులనే భయంకరమైన మొసళ్ళతో నిండి దుర్యోధనుడు అనే సుడిగుండాలు కల సమర నదిని శ్రీకృష్ణుడు నావికుడయ్యి చేత ఆ భయంకరమైన రణనదిని చక్కగా దాటించాడు ద బ్యాటిల్ రివర్ हूज बैंक द्रोण जयद्र दाटर्स किफ गांधार द ब्लू वाटर लि शल द शार कृपाचार्य दरंट खर्ना द्रेकर्स अश्वत्थाम अंड विकर्ना टेरेबल का दुर्योधन द वर्लूल वॉज क्रॉस्ड ओवर बाय द पांडवास विथ केशवाज द बोट मैन पाराशरिय वच सरोजमल गीता गंधोत्क हरिकता संबोधना बोधित లోకే సజ్జన ూయాద్ పంకజం కలిమల ప్రధ్వంసి నశ్రేయసీ వ్యాస ప్రబోధము అనే సరోవరమున పుట్టినది గీతార్థము అనే మధురమైన సుగంధము కలది వివిధములైన కథలను కేసరములుగా కలది హరికథ సందేశములతో ప్రఫుల్లమైనది ఈ ప్రపంచమున బుధ జనుల అనడి తుమ్మెదలచే ప్రతిదినము ఆనందముగా ఆస్వాదించబడినది కలిదోషములను పోగొట్టునది నిర్దోషమైనది అయినా మహాభారత కమలము మాకు శ్రేయస్సును ప్రసాదించుగాక మే ద స్టెయిన్లెస్ లోటస్ ఆఫ్ ద మహాభారత Blossomed fully by the instructions on Hari, with the Gita's message as its sweet fragrance, growing on the lake of Parasara's son's words, with many legends as its stamens. Kesaralu, the destroyer of the evils of Kali Yuga, डेलाइटफुलाइटफुी पॉटेक डे आफ्टर डे बै दीस् ऑफ गुड एंड प्युर पीपल ऑफ द वर्ल्ड गिवे सुप्रीम गुडवाज मोहक पंगुघयते गिरी హం వందే పరమానందమాధవం ఎవరి కృప మూగవాన్ని మాటకారిగా కుంటివాన్ని గిరిని లంఘించేవానిగా చేస్తుందో అట్టి ఆనంద స్వరూపుడైన మాధవునికి నమస్కరిస్తున్నాను ఐ వర్షిప్ ద ఆల్ బ్లిస్ఫుల్ మాధవ హుజ్ గ్రేస్ ఎనేబుల్స్ ద డమ్ టూ బీ ఎలక్వెంట్ అండ్ ద క్రిపుల్ క్లైంబ మౌంటేన్స్ ఎం బ్రహ్మా వరుణేంద్రుద్రమరుత స్తున్వంతి స్వై వేదై సాంగ పదక్రమోపనిషదై సా ద్గే ననసా పశ్యం యోగిన విధురా ఎవరిని బ్రహ్మ వరుణ ఇంద్ర రుద్ర మరుతులు దివ్య స్తోత్రాలతో స్తున్నారో ఎవరిని సామవేద గాయకులు అంగ పద క్రమ ఉపనిషత్తులలో కూడి ఎవరిని కీర్తిస్తున్నారో పరమయోగులు ధ్యానములో పరమాత్మయందు లగ్నమైన మనస్తో ఎవరి వైపు చూస్తున్నారో దేవాసురులు సైతము ఎవరి స్వరూపమును తెలుసుకోలేకపోతున్నారో అట్టి దేవాది దేవునికి ప్రణామములు Salutations to that God whom Brahma, Varuna, Indra, Rudra and the Maruttas praise with divine hymns, whom the Sama chanters pray with their parts, sections and Upanishads, whom the Yogis see with their minds established in meditation whose end is unknown to devas and asuras.